Today. Thank you.
తునిలో నిబద్ధత గల రాజకీయ చాతుర్యం ముందు చూపుతో ప్రజా జీవితంలో కొనసాగితే మనం ఎక్కడున్న ప్రజా ఆదరణతో పదవులు వాటి అంతటా వస్తాయని యనమల ఇలాకాలో మరోసారి రుజువైంది. తొలి ప్రయత్నంలోని తన కుమార్తెను ఎమ్మెల్యే చేసిన యనమల రామకృష్ణుడు మరో ముందడుగు వేసి తాను విరమించిన క్యాబినెట్ హోదాను తమ కుమార్తె యనమల దివ్యకు ప్రభుత్వ విప్ హోదాలో మరోసారి తన క్యాబినెట్ కీర్తిని సుస్థిరం చేసుకోవడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా అత్తిలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు స్థానిక కార్యాలయంలో ఎమ్మెల్యే దివ్యకు ప్రభుత్వ విప్ క్యాబినెట్ హోదా దక్కడంతో కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలతో పాటు అభివృద్ధిలోనూ ప్రజల యనమల మార్కు చూపబోతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎనుగంటి గంట సత్యనారాయణ.
ఈరోజు మన శాసన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి యనమల రామకృష్ణ గారు గారాల పట్టిగా శ్రీ యనమల దివ్య గారికి ప్రభుత్వ విప్పుగా పదవినివ్వడం ఎంతో గర్వకారణం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మాజీ శాసనసభ్యులు శ్రీ రాజా అశోక్బాబు గారి గారికి హాజరవడం కూడా మన అందరికీ కూడా చాలా సంతోషమైన విషయం. ప్రత్యేక అభినందనలు ఆ అశోక్బాబు గారికి తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీ గారు చెప్పినట్టు యనమల దివ్య గారికి పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు ఈ పదవి గౌరవం కూడా మన తుని నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల నాయకులు అందరికీ కూడా ఈ గౌరవం దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మేడంను గౌరవించడం మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని గౌరవించుకోవడం అన్నది ఆ విధంగా మన అందరూ భావించాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో దివ్య మేడం గారు తన తండ్రి అధిరోహించిన ఉన్నత శిఖరాలను కూడా మేడం గారు అధిరోహించి త్వరలో కూడా కేబినెట్ లో కూడా మంత్రి పదవి రావాలని కూడా ఈ సందర్భంగా మీ అందరి తరఫున కూడా నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మేడం గారు మనకు వెన్నుదన్నుగా ఉండి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ నియోజకవర్గానికి పార్టీకి కూడా మంచి పేరు మనం తీసుకొస్తే మేడం గారు అంచెలంచెలుగా ఎదుగుతారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మన తుని తుని నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు కార్యకర్తల తరఫున యనమల దేవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి తుని నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు, పెద్దలు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వాములైనటువంటి మిత్రులు రాజేష్ గారు, సోదరిమణి శోభారాణి గారు, ఇంజనీర్ సత్యనారాయణ గారు, రాజబాబు గారు, అబ్బాయి గారు, సీని గారు అందరూ కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి మన నియోజకవర్గం రాజకీయాల గురించి మరి మీ అందరికీ కూడా తెలుసు.
గతంలో మరి గురుబాబు గారు కానివ్వండి, విజయేష్ గారు కానివ్వండి, రామకృష్ణ గారు కానివ్వండి, నేను కానీ నియోజకవర్గ శాసనసభ్యులుగా మన ప్రాంతం అభివృద్ధి చెందాలా, మన ప్రాంతంలో ప్రజలకు అన్ని రకాలుగా అన్ని ఉపయోగపడాలంటే ఆలోచనతో ఆ రోజున కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ తదుపరి మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో గత పది సంవత్సరాలు మన నియోజకవర్గం ఏ విధంగా కుంటుపడింది, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఈ రాష్ట్రం ఎటువంటి ఇబ్బంది పడి అన్నీ కూడా మరి మనందరికీ కూడా తెలుసు. అటువంటి తరుణంలో మరి ఈ రోజున మన నియోజకవర్గ శాసనసభ్యులు ఎందుకంటే గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారు ఒక విద్యావంతురాలుగా, ఒక గృహిణిగా ఉంటూ మనం కూడా మన వంతు మన తండ్రి గారి బాటలో వారి యొక్క ఆశీర్వాదానికి మనం కష్టపడి ఈ నియోజకవర్గానికి మనం ప్రాతినిధ్యం వహించాలంటే ఒక సంకల్పంతో సహజంగా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూసినట్లయితే ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితులు ఉండవు. కానీ ఆ యొక్క సంకల్పం అదే నియోజకవర్గం అన్ని రకాలుగా కుంటుపడుతుంది, ఆనాడు మన పెద్దలు వేసినటువంటి బాటలో మనం మళ్ళీ నియోజకవర్గాన్ని నడిపించాలా, మన వంతు తోడ్పాటు మనం ఇవ్వాలంటే ఒక సంకల్పంతో వారు ఈ రాజకీయాల్లో రావడం, వచ్చిన తర్వాత వారు ప్రతి గ్రామం, ప్రతి ఇంట, ప్రతి వారిని కలుసుకొని నాకు అవకాశం ఇవ్వండి, నేను ఈ నియోజకవర్గానికి సేవ చేస్తాను, మా తండ్రి గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా నేను ఉంటానని చెప్పి వారు తిరగడం, వారితో పాటు ఒక మంచి వ్యక్తి శాసనసభ్యులుగా మనకు రాబోతున్నారు, వారి సహకారం మనం ఖచ్చితంగా అందించాలని చెప్పి ఉద్దేశంతో మనందరం కూడా వారితో కలిసి నడిచి వారి విజయాన్ని మనం తోడ్పడతాం. అదృష్టవశాత్తు వారు శాసనసభ్యులుగా ఎన్నుకోవడం, ఎన్నికైనా మూడు నాలుగు నెలల్లో అన్ని కార్యక్రమాల్లో, అన్ని గ్రామాల్లో ప్రతి వారికి ఏది అవసరం, ఏ కార్యక్రమం చేయాలా, ఏ ప్రాంతానికి ఏది అవసరం అని చెప్పి అన్నీ కూడా వారికి ఉన్నటువంటి అదృష్టం. మరి గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా అనేక మంచి పదవులు నిర్వహించి రాష్ట్ర అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి వారికి ఉన్నటువంటి అనుభవాన్ని వీరు పరిగణలోకి తీసుకొని వారి ద్వారా వారి సూచనల మేరకు నియోజకవర్గ అభివృద్ధికి వారు ఎంతో కృషి చేయడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తికి మరి ప్రభుత్వం గుర్తించి వీరి సేవలు రాష్ట్రానికి ఉపయోగించుకోవాలా, నియోజకవర్గాలకు ఉపయోగించుకోవాలా, ఇటువంటి విద్యావంతులైన వారిని మనం ఒక పదవి అప్పచెప్పినట్లయితే ఆ రూల్స్ రెగ్యులేషన్స్, ఆ శాసనసభలో వ్యవహారాలను కూడా వారు ఆ కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు తీసుకెళ్లి వారి ద్వారా అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాలా, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలా అనే అవగాహన కల్పించేటువంటి ఒక గొప్ప పదవి విప్ అనేటువంటి పదవి. ఎందుకంటే నేను కూడా శాసనసభ్యులుగా చేశాను కాబట్టి నాకు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసు కాబట్టి ఒక గొప్ప అవకాశం వారికి వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగించుకొని మన మన ప్రాంత అభివృద్ధికి, వారి వారి రాష్ట్ర అభివృద్ధికి మనం వారి చేదోడు వాదోడుగా ఉంటూ వారి భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానంలో, ఉన్నత పదవుల్లో వాళ్ళు ముందుకెళ్ళేలాగా, ఆ పదవుల ద్వారా మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి మనం సేవలు పొందే విధంగా నిరంతరం.